అందరికీ నమస్తే అండి. Arunasiva@youtube channel స్వాగతం. నేను కెఎస్ ప్రసాద్. నిన్న 15వ తారీఖున హైదరాబాద్లో రాజమౌళి గారు, మహేష్ బాబు వీరి కాంబినేషన్లో ఒక సినిమా మనం గతంలో ఒక వీడియో చేసామండి. ఈ పేరే కన్ఫామ్ అవుతుందని, అదే పేరు కన్ఫామ్ అయింది, వారణాసి. దానికి సంబంధించి దేశవ్యాప్తంగా గర్వంగా అందరూ ఫీల్ అవుతున్నారు అని మహేష్ బాబు గారు అన్నారు. వారణాసి సినిమా తన డ్రీమ్ ప్రాజెక్ట్ అని మహేష్ బాబు గారు తెలిపారు. ఈ సినిమా కోసం ఎంత కష్టపడాలో అంత కష్టపడతాను, అందరూ గర్వపడేటట్లు చేస్తాను. ముఖ్యంగా రాజమౌళి గారిని ఇది విడుదలైన తర్వాత దేశమంతా గర్వంగా ఫీల్ అవుతుంది అని ఆయన అన్నారు. పౌరాణికం చేయమని నాన్న సూపర్ స్టార్ కృష్ణ గారు అడుగుతుండేవారు. ఆయన మాటలు ఎప్పుడూ వినలేదు నేను. ఇప్పుడు ఆయన నా మాటలు వింటారు అని గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్లో ఆయన తెలియజేశారు. నిన్న ఈ కార్యక్రమంలో మహేష్ బాబు గారు వారణాసి గ్లింప్స్ అనేవి విడుదల చేశారు. సైన్సు, డివోషన్, చరిత్ర మిక్స్ చేస్తూ ఉన్న వీడియో గూస్ బంప్ తెప్పిస్తోందని, 512 సిఈ వారణాసి కామన్ ఎరా క్రీస్తు శకానికి సమానం నుంచి 2027 సిఈ మీదుగా 7200 బీసీఈ వరకు ఘటనలు కలుపుతూ ఉన్న దృశ్యాలు మూవీపై అంచనాలు అనేవి పెంచేశాయి. త్రేతాయుగం గురించి, రాముడు వారి గురించి ప్రస్తావన ఉండటం అనేది ప్రతి ఒక్కరికి ఆసక్తి అనేది రేపుతుందండి. రాజమౌళి గారి సినిమా అంటేనే ప్రపంచం అంతా ఎదురు చూస్తుందండి. మన తెలుగు చిత్రసీమ అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో సినిమాలు వచ్చినాయి. ఈ రాజమౌళి గారి సినిమా ఇటీవల విడుదలైన సినిమాలన్నీ విజయవంతం ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యి ఎంతో ఘన విజయాలు సాధించి నిర్మాతలకు డబ్బు తీసుకొచ్చి పెట్టినాయి. ఇప్పుడు ఆ కోవకు సంబంధించిందే ఈ వారణాసి సినిమా అనేది. కీరవాణి గారు కూడా నిన్న రేపు వేసవికాలంలో రిలీజ్ అవుతుంది అని ఆయన కూడా మ్యూజిక్ అందించారు. ఆయన మ్యూజిక్ కూడా అద్భుతంగా ఉందని వచ్చిందని ఆయన ఆ ఫంక్షన్లో తెలియజేశారు. కాబట్టి దేశవ్యాప్తంగా కేవలం మన ఇండియాలో కాదండి, ప్రపంచవ్యాప్తంగా కూడా మన భారతీయులు మన అందరూ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అలాగే విదేశీ అభిమానులు కూడా ఉంటారు మన వాళ్ళకి. మన రాజమౌళి గారికి ఇప్పుడు కొంతమంది దర్శకులు అంటే ఆ సినిమా అనేది ఖచ్చితంగా దానిలో ఉండాల్సిన అంశాలన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం ఎవరన్నా వంట చేస్తారనుకోండి, వారు వంట చేశారా బాగుంటుంది, గుమగుమలాడతాయి అని ఎలా అంటామో వంటకు సంబంధించి, అలాగే ఇది కూడా రాజమౌళి గారి బ్రాండ్లోనే ఉంటుందని మనం అందరం భావిస్తూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మేము ఇటువంటి వీడియోలు ఎన్నో మీకు అందించడం కోసం మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా అన్ని వీడియోలు మీరు మా యూట్యూబ్ @Arunasiva@ వీడియోలో చూడండి. అన్ని వీడియోలు ఉంటాయి మీకు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.